మనం ఇతర.
నా పేరు రామ్మూర్తి. ఇక నా గురించి నేనే చెప్పాలి అంటే నాకు కొంచెం కోపం ఎక్కువ. ఏ పనైనా సమయానికి జరిగిపోవాలి అని అనుకుంటాను. నాకు సమయపాలన చాలా ఇంపార్టెంట్. ఇక తెలిసిందే కదా, మన ఈ అలవాటు, మనం ఆలోచించే ఈ విధానం అందరికీ నచ్చదు. అలాగే నేను కూడా అందరికీ నచ్చేవాడిని కాదు. బయట వాళ్ళ వరకు ఎందుకు, మా ఇంట్లో వాళ్ళే అనేవాళ్ళు, నీ ఈ క్రమశిక్షణ మాకు భారంగా మారుతుంది అని. కానీ నేను ఎంత ట్రై చేసినా కూడా నన్ను నేను మార్చుకోలేకపోయాను. ఇక కొన్ని టైమ్స్‌లో అయితే మార్చుకోవడం అవసరమా అని అనిపించింది. నేను చేసేది ఏదీ తప్పు కాదు. క్రమశిక్షణగా ఉండడం ఎప్పటికీ తప్పైతే కాదుగా. ఇక అలా అనుకుని నేను వేరే వాళ్ళ మాటల్ని పట్టించుకోవడమే మానేశాను. మా ఇంట్లో వాళ్ళ మాటల్ని కూడా. నాకు నచ్చినట్టుగా నేను ఉండేవాడిని. అలాగే ఇంట్లో వాళ్ళని కూడా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడిని. ఇక నేనంటే అందరికీ చాలా భయం కూడా. అది భయమా, గౌరవమా అన్నది ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. ఇక చాలా సంవత్సరాలుగా నా మనసు ఉక్కిరిబిక్కిరిగా ఉంటుంది. నేను ఎప్పుడు చూసినా మరో ప్రపంచంలో ఉండడం మొదలుపెట్టాను. ఎవ్వరితో మాట్లాడకుండా నాలో నేను ఉండడం నాకు బాగా నచ్చేది. అలా రోజులు కాస్త సంవత్సరాలు గడుస్తూ పోయాయి. ఇక మా ఇంట్లో వాళ్ళు కూడా తిను మాట్లాడడం తప్పిస్తే చాలు అని అనుకున్నారేమో, నన్ను ఎప్పుడూ పట్టించుకోలేదు. నేను సమయానికి తిన్నానా, ఇంట్లోనే ఉన్నానా, ఇలా అంతా మాత్రమే ఆలోచించేవారు. మాకు చాలా పొలాలే ఉన్నాయి. ఇక ఎన్నో ఫ్లాట్స్ ఉన్నాయి. వాటిలో నుండి బాగానే డబ్బు వస్తూ ఉండేది. ఇక నేను బయటికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఇలా నా జీవితం సాఫీగా సాగిపోతూ ఉండేది. ఒక్కరోజు మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కలిసి తీర్థయాత్రలకని వెళ్ళారు. ఇక నేను ఒక్కడినే ఇంట్లో ఉన్నాను. నేను అందరితో కలిసి ఉంటున్నాను అనే మాటే కానీ నా మనసు ఎప్పుడూ ఉక్కిరిబిక్కిరిగా ఉంటుంది. నేను నాలా ఉండి చాలా సంవత్సరాలు అయిపోయింది. నాలోని బాధ, నా మనసులోని బాధ ఎప్పుడూ పేరుకుంటూ పోయింది. నేను దాన్ని ఎలా తగ్గించుకోవాలని ప్రయత్నించినా తగ్గించలేకపోయాను. ఇక ఆ రోజు రాత్రి భోజనం చేసి పడుకుందాము అని అనుకున్నాను. బయట ఫుల్లుగా వర్షం పడుతుంది. ఇక నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. అకస్మాత్తుగా పైకప్పు నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. అడుగుల శబ్దాలు. ఆ శబ్దాలు చాలా భయంకరంగా వినిపిస్తున్నాయి. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఎందుకో తెలీదు, నాలో తెలియని భయం, చెమటలు పట్టేస్తున్నాయి. నా చేతులు, కాళ్ళు చెమటతో నిండిపోయింది. ఇక అలా నాలో ఉన్న కొంచెం కొంచెం భయంతోనే వెళ్ళి నా రూమ్‌లో దుప్పటి కప్పుకొని పడుకున్నాను. నిద్ర పట్టలేదు. కానీ బెడ్‌పై పొర్లాడుతూ అలాగే పడుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. అలా రాత్రి మొత్తం గడిపేశాను. ఉదయం ఆరవుతుంది. ఇక వెంటనే లేచి నా రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని పేపర్ చదవడానికి కూర్చున్నాను.
ఇక నిన్న రాత్రి జరిగిన ఆ వింత విషయాన్ని నేను మర్చిపోలేకున్నాను. ఎందుకో తెలీదు, ఏమైందో తెలీదు. ఆ వింత శబ్దాలు నేను రోజు వినడం మొదలుపెట్టాను. ప్రతిరోజు రాత్రి నాకు ఆ వింత శబ్దాలు వినబడుతున్నాయి. ఇంకో ఒక్కోసారి గోడలు నా మాటలు వింటున్నట్టుగా, నన్ను చూస్తున్నట్టుగా అనిపించేది. ఇదంతా నా భ్రమేమో అని అనుకున్నాను. రోజు నాకు వినిపించే వింత వింత శబ్దాలలో అతి ముఖ్యమైన శబ్దం చావుడంక మోగబోతుంది, నేను రానున్నాను అని. ఎవరో తెలీదు, ఎందుకిలా మాట్లాడుతున్నారో తెలీదు. కానీ నాకు రోజు ఈ శబ్దాలన్నీ వినిపిస్తున్నాయి. ఈ మాటలు వినిపిస్తున్నాయి. ఇక నేను ఇలా అంతా వినే కొద్దీ నా గుండె వేగం పెరిగిపోతుంది. ఆ శబ్దాలంటి వింటున్న కొద్దీ నన్ను ఎవరో చంపడానికి ప్రయత్నిస్తున్నారు. నేనిక బతకనేమో అనే ఆలోచనలు వస్తున్నాయి. కానీ నన్ను నేను సంభాళించుకొని ధైర్యంగా ఉండడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇన్నిటిలో బాధాకరమైన విషయం ఏంటంటే, మా ఫ్యామిలీ మొత్తం ఎవరైతే బయటకు వెళ్లారో ట్రిప్ కోసమని, వాళ్ళు ఆ ట్రిప్‌ని ఇంకా ఎక్స్‌టెండ్ చేసుకున్నారు. ఫోన్ చేసి ఇంకో నాలుగైదు రోజుల్లో తిరిగి వస్తాము అని చెప్పారు. ఇక నేను నా దగ్గర జరుగుతున్న విషయాలన్నీ కూడా వాళ్ళ దగ్గర చెప్పలేను. అలా అని నాలోనే దాచుకోలేను. ఉక్కిరిబిక్కిరి అయిపోయాను. ఇలా సమయం గడుస్తుంది. ఒకరోజు రాత్రి నా ముందు ఒక పిల్లి కనిపించింది. కానీ ఆ పిల్లి మాత్రం చూడ్డానికి చాలా భయంకరంగా ఉండింది. చాలా వింతగా ఉండింది. ఆ పిల్లి కళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి. ఆ కళ్ళు పక్షిలా నీల కలంలో ఉన్నాయి. అన్నిటికంటే వింతైన విషయం ఏంటంటే ఆ పిల్లి మాట్లాడుతుంది. అది నిజమో కాదో తెలీదు. కానీ నాకు మాత్రం తెలుస్తుంది. పిల్లి అమ్మమ్మ, అమ్మమ్మ అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇదంతా నా భ్రమేమో అని అనుకున్నాను. నేను భయపడడం వల్ల ఇదంతా జరుగుతుంది అని అనుకున్నాను. ఇక మా ఇంట్లో వాళ్ళతో కానీ, మా పక్కింటి వాళ్ళతో ఎవ్వరితో ఏమీ చెప్పలేదు. ఇక అలానే ఆలోచించుకుంటూ పడుకున్నాను. అర్ధరాత్రి మేలుకువ వచ్చింది. నాకు ఒక వింతైన పాట వినిపిస్తుంది. ఈ చీకటిలో నీ పాపాల్లో నిన్నే వెంటాడుతాను అని మాట్లాడుతుంది. నేను హడలిపోయాను. ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఇలా వింత వింత మాటలు, పాటలు వినగానే నాలో భయం రెట్టింపైపోయింది. ఇక ఆ షాక్‌లోనే నా శరీరం నెమ్మదిగా కదలడం మానేసింది. నా శరీరంలోని అంగాలన్నీ గట్టిగా పట్టుకుపోయాయి. అస్సలు కదలడం లేదు. నాకు స్పర్శే తెలియడం లేదు. అలా రాత్రి మొత్తం గడిచిపోయింది. ఇక ఉదయాన్నే ఏడు గంటల సమయం అనుకుంటా నేను నార్మల్ అయ్యాను. బెడ్ మీద నుంచి లేవగలిగాను. నా అవయవాలన్నీ నా ఆధీనంలో ఉన్నట్టుగా అనిపించింది. ఇక నేను వెంటనే నాకు జరుగుతున్న విషయాలన్నీ ఎక్కడైనా చెప్పాలి, దీని నుండి బయటపడాలి అని అనుకున్నాను.
ఇక ఆ ఆలోచనతోనే నా స్నేహితుడిని మా ఇంటికి రమ్మని పిలిచాను. నా స్నేహితుడి పేరు గన్నా. వాడు నేను చిన్నప్పటి నుంచి కలిసే ఉండేవాళ్ళం. కలిసే చదువుకున్నాం, కలిసే తిరిగాము కూడా. నా జీవితంలో నేను అంతా కోల్పోయాను. ఏమి కోల్పోయినా కూడా, ఎంత మూర్ఖుడిగా తయారైనా కూడా నన్ను ఎవ్వరూ విడవలేదు అని అంటే అది వాడే. ఎప్పుడూ నా కోసం, నా క్షేమం కోసం ఆలోచించేవాడు గన్నా. ఇక నేను ఫోన్ చేసి పిలవగానే వాడు ఇంటికి వచ్చాడు. ఇక వచ్చి రాగానే ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగాడు. ఇక నేను మెల్లగా రాత్రుళ్ళు మా ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ కొద్ది కొద్దిగా చెప్పడం మొదలుపెట్టాను. ఈ ఇంట్లో రాత్రులన్నీ భయంకరంగా గడుస్తున్నాయి. వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. నాకేమవుతుందో తెలీదు. నా అవయవాలు నా ఆధీనంలో లేకుండా పోతున్నాయి. నేను కదలలేకపోతున్నాను అని పూర్తిగా వివరించాను గన్నాకి. ఇక వాడు మాత్రం నా మాటలన్నీ విని, ఇదంతా నీ భ్రమేమో, నీ పాస్ట్ లో జరిగిన విషయాలన్నిటి వల్ల నీకు ఇలా అనిపిస్తుంది. అందుకే చెప్తాను, బయటకు రా, సమాజంలో తిరుగు, అందరితో కలువు అని. నువ్వు నా మాట అసలు వింటేగా ఎప్పుడూ నీ మాటలోనే ఉంటావు. ఇక నీలో నువ్వు ఉండడం వల్ల నీకు ఇవన్నీ అనిపిస్తున్నాయి అని చెప్పి నాకు సర్ది చెప్పుకుంటూ వచ్చాడు. ఇదంతా నిజం కాదు, నీవి కలలే అని అన్నాడు. గన్నా నాకు ఎంత సర్ది చెప్పుతున్నా కూడా ఇదంతా నిజమా కలా అని ఇద్దరికీ స్పష్టం కాలేదు. ఇక నేను వాడితో ఇలా చెప్పాను, ఈరోజు రాత్రి నాతోనే ఉండిపో, రేపు కానీ మీ ఇంటికి వెళదువులే అని అన్నాను. ఇక వాడు కూడా నేను ఇంతలా భయపడడం చూసి సరేలే ఉంటాను అని ఒప్పుకున్నాడు. ఆ రాత్రి గన్నవి మా ఇంట్లోనే ఉండిపోయాడు. ఇద్దరం కలిసి రోజంతా కబుర్లు చెప్పుకున్నాము, పేపర్ చదివాము, టీవీ చూసాము. ఇద్దరం కలిసి రాత్రి భోజనం చేశాము. ఇక వెంటనే పడుకుందాం అని అనుకున్నాము. ఇద్దరం కలిసి నా రూంలోకే వెళ్ళాము, అక్కడే పడుకున్నాము. నేను పూర్తి నిద్రలో ము- మునిగిపోయాను. కానీ గన్నకు మాత్రం నిద్ర పట్టలేదట. ఆ రోజు రాత్రి తనకు నిద్ర రాలేదు, మేలుకొనే ఉన్నాడు అని చెప్పాడు. అన్నిటికంటే వింతైన విషయం ఏంటి అంటే, ఆ మేలుకలో ఉండడం వల్ల తను ఒక చిన్న పాపను చూశాడట. ఆ పాపకు పిల్లిలా కళ్ళున్నాయి. ఆ పాప గన్నా దగ్గరికి వస్తూ పొల్లా పొల్లా అని మెల్లిమెల్లిగా అంటుందట. ఇక ఇదంతా చూసి గన్నా షాక్ అయిపోయాడు. ఏం చెప్పాలో అస్సలు అర్థం కాలేదు వాడికి. నన్ను లేపడానికి ట్రై చేశాడట, కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. ఇదంతా నిజమా లేదా కల అని భ్రమలో ఉండిపోయాడు వాడు కూడా. ఇక ఆ రోజు రాత్రంతా కూడా వాడికి వింతగా గడిచిపోయింది. నన్ను ఎంత లేపడానికి ప్రయత్నించినా కూడా నేను అస్సలు మెదలలేదంట, అలాగే పడుకున్నాను. ఇక ఉదయం లేచేసరికి నా మనసు హడలిపోయింది.
గన్నా కింద పడిపోయి ఉన్నాడు. వాడి చుట్టూరా రక్తం ఉండింది. వాడి దగ్గరలోనే నేను చూసిన ఆ వింత పిల్లి కూడా ఉంది. ఆ క్షణం నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. గన్నాకి ఏమైందో అని అస్సలు అర్థం కాలేదు. ఇక నేను వెంటనే వాడి దగ్గరకు వెళ్ళాను. వాడికి అప్పటికే శ్వాస ఆడుతూ ఉండింది. రూమ్ నిండా రక్తం ఉండింది. ఇక నేను వెంటనే గన్నాని తీసుకుని హాస్పిటల్‌కి వెళ్ళాను. హాస్పిటల్‌లో వాడిని చేర్చాను. డాక్టర్ వాడికి ట్రీట్మెంట్ ఇచ్చారు. ట్రీట్మెంట్ తర్వాత వాడికి అలా జరగడానికి కారణం ఏంటి అని ఆయన కూడా చెప్పలేకపోయారు. అసలేం జరిగిందో వాడికి కూడా సరిగ్గా గుర్తులేదు అన్నట్టుగా మాట్లాడాడు వాడు. ఇక రెండు రోజుల తర్వాత వాడు కోలుకున్నాడు. ఇక గన్నా కోలుకోగానే నేను అడిగిన మొదటి ప్రశ్న, ఏమైంది? ఎందుకిలా అయింది? నీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది అని. ఇక వాడు మెల్లిమెల్లిగా నాకు సమాధానం చెప్తూ ఉన్నాడు. రాత్రి వాడితో జరిగిన విషయాలన్నీ పూర్తిగా చెప్పాడు. ఇక నేను కూడా హడలిపోయాను, భయపడిపోయాను. ఈ సమస్యకు ఎలా అయినా సొల్యూషన్ వెతకాలి అని అనుకున్నాను. కానీ ఎలా జ దొరుకుతుందో అస్సలు తెలీదు. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే, ఇక రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ అయిపోతాడు అని అనుకున్న గన్నా సడన్‌గా చనిపోయాడు. తను చనిపోవడానికి కారణం ఏంటో ఈ రోజుకి నాకు తెలీదు. ఇప్పటికే ఇరవై రెండు సంవత్సరాలు అవ్వొస్తుంది. తన చావుకి కారణం నేనేనేమో అని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. ఒకవేళ నేను వాడిని ఇంటికి పిలవకుండా ఉంటే, నాతో పాటు పెట్టుకోకుండా ఉండుంటే, వాడు ఈరోజు బ్రతికి ఉండేవాడేమో అని అనిపిస్తుంది. ఏమో తెలీదు, ఎందుకు అవ్విందో తెలీదు. అంతా బానే ఉంది, వాడు కోలుకుంటున్నాడు అని అనుకునే సమయాన ఎలా చనిపోయాడో తెలియలేదు, చనిపోయాడు. ఇక డాక్టర్లు కూడా చెప్పలేకపోయారు వాడు చనిపోవడానికి అసలైన కారణం ఏంటి అని. ఇక నేను మా ఇంట్లో వాళ్ళు అందరూ అక్కడికి రాగానే వాళ్ళతో కూడా చెప్పేసి ఆ ఇల్లుని ఖాళీ చేశాము. ఇప్పటికే ఆ ఇల్లు పాడుబడిపోయి ఉంది. దాన్ని అమ్మడానికి ఎంతో ప్రయత్నించాము. కానీ ఈ కథలన్నీ బయటికి తెలిసిపోవడం వల్ల ఎవ్వరూ దాన్ని కొనలేదు. ఇప్పటికీ కూడా ఆ ఇల్లు అలానే ఉండిపోయింది. నేను ఆ రోజు రాత్రులు చూసిన ఆ పిల్లి ఇప్పటికీ కూడా అక్కడే ఉంటుంది. ఇక గన్నా చనిపోయిన తర్వాత మేము ఆ ఇంటి నుండి బయటకు వచ్చేసిన తర్వాత నేను ఆ వింత శబ్దాలని ఎప్పుడూ చూడలేదు. ఆ పిల్లిని కూడా మా ఇంటి ఆవరణలో ఎప్పుడూ చూడలేదు. నేను విన్న ఆ వింత శబ్దాలు, పాటలు, పదాలు ఇక నాకు ఎప్పటికీ వినిపించలేదు. ఇది కల కాదు, ఇది నిజం. ఇక ఎప్పుడైనా ఒక్కసారి హఠాత్తుగా నేను ఆ ఇంటికి వెళ్ళాను అంటే మాత్రం ఆ వింతైన శబ్దాలు, పిల్లి, ఆ పదాలన్నీ నాకు అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటాయి.
ఇక అలా ఉండడం వల్ల నేను ఆ ఇంటికి వెళ్ళడమే మానేశాను. అక్కడికి వెళ్ళిపోవడం మానేసినా ఆ పాట మాత్రం శాశ్వతంగా మిగిలిపోయింది. నేనే కాదు, మా ఇంటి దగ్గర నుండి వెళుతున్న వాళ్ళు అప్పుడప్పుడు ఒక వింత పాటని విన్నారట. వింత వింత శబ్దాలు కూడా విన్నారట. కొన్నిసార్లు రాత్రుల సమయంలో నిద్రపోతున్నప్పుడు ఆ పక్కింటి వాళ్ళకి ఈ వింత శబ్దాలు, వింత పాటలు వినిపించాయట. ఇక ఎవ్వరూ అక్కడికి వెళ్ళి దాని గురించి పరిశోధన చేయడానికి ధైర్యం చెయ్యలేదు. ఇక నేను కూడా మా ఇంటి వారందరినీ తీసుకొని ఎలాగో వేరే ఇంటికి వెళ్ళిపోయాను కదా! ఈ పాత ఇంటిని పాడుబడేలా వదిలేశాను. పట్టించుకోలేదు. ఈ కథ వింటున్న వాళ్ళందరికీ కలలా అనిపించవచ్చు, నిజం కాదేమో అనిపించవచ్చు. కానీ కొన్నిసార్లు కలలు కూడా నిజమవుతాయి. ఇది నా కథ. నా జీవితంలో అతి అమూల్యమైన స్నేహితుణ్ణి కోల్పోయిన కథ. నా ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో రాయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ కలుద్దాం.